రాలేదేంటి వర్కర్స్ అందరూ వచ్చేసి ఉంటారు అనుకున్నారు అది అనవసరంగా గొడవలు అవుతాయేమోనని ఎవరికి చెప్పలేదు ఓపెన్ చేయండి ఓకే సార్ సార్ ఏమైంది వాయి పుత్రే మమ్మల్ని కొట్టాడు వాయి పుత్ర అంటే ఇంకెవరో కాదు ఆ మూర్తి గాడే ఎవరు మూర్త త్వరగా తిప్పండి Hey, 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 hey! Get <Öz pee hvad> <meltática> పారిపోతున్నారా ఎన్ని ఏదో ప్రయత్నాలు చేసినా అయ్యారు నేను చేయలేరు రా ఎందుకంటే వాయుపుత్రన్నాడు అర్థం తీశ అయ్యాడు అయ్యారా మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి మీరు చూడాల్సింది ఇంకా ఉంది రండి అయ్యారా గా వచ్చింటాడు అయ్యారు అందుకే ఓ మొట్టు మొట్టి చేతికి కట్టు కట్టేడు లీడర్ గారికి అంతా చదువుకున్నాడు నా శిష్యుడు ఎప్పుడు గౌరవం ఎత్తాడు అయ్యారో అలా పెంచేనా అండి అయ్యారా ఈయనంటే ఏది కుదురుగా అనిపించుకోడు మన బామందులు కనపట్లేదా వేరే బ్లాక్ లో కట్టి పెట్టాడా వాయిపుత్రా నాకు ఫోన్ చేసి చెప్పాడు తాము చంపడానికి వచ్చిన వాళ్ళ పేనాలు గాలిలో ఊగిసిన ఆడుతున్నాయని సాయంకాలం ఫోన్ చేస్తున్నాడండి మెసేజ్ ఆన చెప్పండి చెప్పేస్తానండి అంజలి మీద తనకున్న ప్రేమ ఇదంతా చేశాడని నువ్వు అమ్మతో చెప్పేవాడు కదా అవును ఆడ అలాగే నా ఫోన్ చేసి చెప్పమన్నాడు ఆ మాట నిజమైతే అంజలి ఇచ్చి చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఈ విషయం వాయిపుత్రతో చెప్పు రుద్రపతి మనల్ని కుళ్ళ పొడిచి హాస్పిటల్లో పడుకోబెట్టాడే మన బావకి వచ్చి చూడాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదే నేను ఇక్కడ నన్నే ఎవరు నా వచ్చి చూడాలి మిమ్మల్ని కొట్టాడా చబాష్ నాకు ఈ వాయిపుత్ర ఎలియాస్ మూర్తి దగ్గర నచ్చిన విషయం ఇది ఒక్కటే కొట్టాలి అని నిర్ణయించుకుంటే అందరిని ఈవెన్ గా కొట్టేస్తాడు చంతమంది ఉండి కూడా వాడిని ఏమీ చేయలేకపోయారు తలుచుకుంటూనే సిగ్గుగా ఉంది వాడిని ఊరకొక్కరు కొట్టాడు కొట్టి ఈడ్చుకొస్తాను ఏ ఇన్స్పెక్టర్ వాడు పులి వాడితో పెట్టుకున్నావనుకో నీకు చావు ఖాయం నోరు మీద జులపాల వేతవా పోలీసు వాడి దెబ్బంటే ఎలా ఉంటుందో వాడికి నేను చూపిస్తాను ఇంకొక బెడ్ రిజర్వ్ చేసి పెట్టండి హంసరాజ్ ఏంట్రా పెళ్లి గురించి మాకు చెప్పండి మేము తెలుసుకుంటాం తెలుసుకుని ఆయన పెళ్లి గడిచిన సగం నువ్వు హలో పెళ్లి పెళ్ళి అంటూ మాట్లా అంజలి అరిసి మాట్లాడతాను తప్పుగా అనుకో తప్పు ఆ అంజలి నీకు ఇచ్చి పెళ్లి చేస్తారని ఈశ్వర ప్రసాద్ గారు నిర్ణయించేసుకున్నారు ఆయన చూడండి చూశారంటా వాయిపుత్ర ఎలా ఉంటాడో నాకు తెలిసిన ఆయన స్వయంగా నాతో చెప్పారు నువ్వు తిన్నగా వచ్చి అంజలిని పెళ్లి ఓ ఓ శిష్యే ఓప్ప బేషాలని తెలిపండి ఫోన్ కాల్ని సొంతకాలుగా పట్టుకొని అడిగేస్తున్నాను నన్ను పబ్లిక్ లో చూసినప్పుడు నన్ను తెలవదు అని చెప్పకూడదు నేనే నీ గురువునని చెప్పాలా ఏంటి ఓకే నేను క్యాబ్స్తాను ఏంట్రా బయసులో చూపిస్తున్నారా కాసేపు పర్సనల్ గా మాట్లాడతాడు నేను ఏం చేయడం సేన కష్టంగా ఉంది బాబా నేను నువ్వెనకాయ మెయింటైన్ చేయాలి నేను నిన్నటి ఇది వేరే మెయింటెనెన్స్ ఈశ్వర్ ప్రసారీ వాయిపుత్రు ఉంటే ఎవరో తెలియదు అటువంటిప్పుడు వాయి పుత్రుకి ఇచ్చి ఎలా పెళ్ళి చేస్తారు నీకు విషయం తెలుసా నేను చెప్పిన దాన్ని నువ్వు అలాగే నాకు చెప్తున్నాను అల్ గోన్ గెట్ సం లాచ్ ఫార్ యువర్ అంటే వెళ్ళి నీకు భోజనం తీసుకొస్తాను అంటున్నాను గురువు ఆయ్ అమనికే అమని వీ అయిపోయింది పోరా త్వరగా రా ఇప్పుడు అండర్ గ్రౌండ్లో ఉన్నందుకు నేను దొంగల ముఠా నాయకుల్లో దొంగలా వెళ్ళాల్సి వస్తుంది రైట్ ఇక్కడే ఉన్నాడని తెలిసిపోయింది మీరు వెళ్ళి అంబులెన్స్ తీసుకురండి నీ భాష గార చేజ్ కి తలకి బాడి కట్టు కట్టించరా అంటే ఆ కట్టేద నువ్వే కట్టుకొచ్చావే ఆహ బోనస్ కా కాలకు కొడనా ఆ మెలుగ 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 గుడ్ ఈవినింగ్ సార్ బోరా పెద్ద ద పొడింగల అందుకే బాక్స్ కొట్టి పంపాడుగా కానీ ఒక విషయం తను బుక్ చేసుకున్న బెడ్ లో తనే పడుకొన మొదటి పేషెంట్ నువ్వేనా అడ్వాన్స్ గా బుక్ చేసుకున్నాడు లేకపోతే వరండాలో పడుకోబెట్టేవాళ్ళు నేను అప్పుడే చెప్పాను కదా వాడితో పెట్టుకుంటే నువ్వు గెలవలేవని తాడిని తన్నే వాడి తల తన్నేవాడు తప్పకుండా ఉంటాడు వస్తారు బాలాగారా అవున ఇప్పుడు మీరు రాకపోయి ఉంటే మా వాళ్ళని పంపించి రప్పిద్దాం అనుకున్నాను ఇంకా మీరే వచ్చేసారు నమస్కారం నమస్కారం కూర్చోండి ఎలా ఉన్నావు శాల్ని మమ్మల్ని కాపాడేందుకు ఇక మీద మిమ్మల్లే కాదు మమ్మల్ని కూడా కాపాడిపోయేది ఈశ్వరప్రసాద్ గారికి ఇటువంటి మంచి మనసున్న ఆయనకి ఏదైనా ఆపదొస్తే అతన్ని కాపాడడానికి ఖచ్చితంగా దేవుడు ఎవరో ఒక పంపిస్తాడు సతీష్ ఇంకొన్నాళ్ళు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తోంది వాడు డిశ్చార్జ్ అయ్యి వచ్చాక మంచి ఉద్యోగం జరగడం అంత తేలికైన విషయమే కాదు సో వాడి చదువు బిజినెస్ పెట్టిస్తే తోడుగా నేను ఉంటాను అది మాత్రమే కాదు శాలిని వాడు కలిసి జీవించడానికి కదా సతీష్ కి శాల్నికే కాదు మీరు అంజలి సంతోషంగా జీవించడానికి కూడా ఆదాయం కావాలిగా మీ రెండు జంటలకి ఒకేసారి పెళ్లి జరిపించాలన్నది నా కోరిక అదే అదే అమ్మ కోరిక సిగ్గుపడి వెళ్ళిపోయింది బాబు ఈ ఫ్యాక్టరీ చాలా రోజులుగా మూతపడి ఉంది దీన్ని మళ్ళీ ఓపెన్ చేస్తే మీరు ఇంకో బిజినెస్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు మీకు అర్థమయ్యేలా చెప్తాను అంజలి తండ్రి చావుకి నాకు తిరువురు నాయుడికి మధ్య ఉన్న పగే కారణం అందువల్ల నా ఆస్తిలో సగభాగం అంజలి పైన రాయాలని నిర్ణయించుకున్నాను అంజలి మీరు పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం మీదే అది మాత్రమే కాదు నా ఫ్యాక్టరీ నిర్వహణ బాధ్యతలన్నీ మీరే చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను అందులో మీకే అభ్యంతరం లేదుగా అలా అంటారేంటండి మీరు చెప్తే ఏ పనైనా చేస్తాను సైకిల్ నేను వాయుపోతం చూసి టెన్షన్ నువ్వు ఒకటి వెళ్ళా నమస్కారం గారు ఏమయ్యా బాగున్నావా శిష్యుడు వచ్చినట్టు నీకు ఇప్పుడే తెలిసింది వస్తాడని తెలుసు ఇంత తొందరగా వస్తాడని తెలియదండి వచ్చేసావా ఏ రాబా పెళ్ళగానే నా రాజా ఎంత మాట అనేసావరాడు గురు కెమికల్ చేస్తాడు గురు గురు తమలాటోల ముందు గురు శిష్య బాను చూపించకూడదనుకుంటున్నాడు గురుగురు గురు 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 అయ్యారా గురు శిష్యుల మధ్య ఓ చిన్న డీలింగ్ ఉంది ఇప్పుడే పంపిస్తాను పరబ్బాయ్ ఏంట చెప్తాను పెద్దోళ్ళు పిలిచినప్పుడు సేదరించుకోకూడదు బాబు నేనేం అవసరం అది కావాలంటే నన్ను పట్టించేయకండి ఫోన్లో మీరు బండబూతులు తిట్టారు నేను ఒక్క మాట ఎదురుంచి మాట్లాడానా ఆ రోజు నేను చేసిన కనకాలే వల్లే ఈ ఆళ్ళ అంజలికి మీకు పెళ్ళి అవుతుంది బ్రోకరో లోపర ఎలా కావాలంటే అలా పిలవండి అందరి దగ్గర నేనే మీ గురువులు అని చెప్పుకుంటున్నాను అది అలాగే మెయింటైన్ చేయండి బాబా ఏంటండి ఏదో రహస్యం మాట్లాడుకుంటున్నట్టున్నారు ఏం లేదు ఇతను గురు సారీ గురు నా పెళ్లి గురించే మాట్లాడుతున్నారు ఎలా చూడండి మీ పెళ్లి పెద్దవాళ్ళం మేం మాట్లాడి నిర్ణయించాలి నేను కాదు మీతో కలిపి అయిపోతారనుకున్నానండి అర్థమైందండి రండి మిమ్మల్ని ఓ మాట్లాడగాలి అడగాలి అడగండి మీరు వాయిపుత్రగా చాలా అవతారాలు ఎత్తి అంజలిశీలాన్ని మాత్రమే కాదు నా ప్రాణాలు కూడా కాపాడారు ఎలాగా అది అది మీకు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలేయండి బండి కూర్చోండి గురు వీడికి ఏమైనా మెంట్లెక్కిందా యారా జడల బర్రీ మూర్తే వాయిపోతున్నాను ఈడవడం మధ్యలో చూటారా ఓ నేను ఎప్పుడు అదే చెప్తున్నా మూర్తే వాయుపుత్ర వాడి ఫ్రెండ్ బాల వీడెందుకు వాయుపుత్ర నటిస్తున్నాడు అర్థం కావట్లేదు అన్నయ్య ఈశ్వర ప్రసాద్ ఈ బాల అనే వాయుపుత్రని నమ్మేశాడు బాలాయుడి వాడు ఈశ్వర్ ప్రసాద్ కార్లు వెళ్ళడం నేను కళ్ళారా చూశాను వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అది అర్థం కావట్లేదు అది ఒక్కటే కాదు ఈ ఊరంతా బాలాయే వాయుపుత్ర నమ్ముతోంది వాడితో మాట్లాడాలి చచ్చింది గొర్రె నువ్వు చేసి ఆసుపత్రిలో పడుకోబెట్టావే ఒక పోలీస్ ఆఫీసర్ పోలీసు నీ నీకోసం ఊరంతా గాలిస్తున్నారు అందువల్ల తొందర పడకు ఎలాగూ బాల నీకోసం వెతుక్కుంటూ వస్తా నువ్వు మూర్తినేగా వెతుకుతున్నావు వాడు ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నాడు వాడు బయటకు వచ్చాడంటే ఒకటి ఈశ్వర్ ప్రసాద్ లేదా నాయుడు ఇద్దరు కాకపోతే పోలీసులు ఎవరో ఒకరి చేతుల్లో వాడు చావటం ఖాయం వాడు ఎక్కడో అక్కడ దాక్కుని ఉన్నంత వరకే నీకు జగ్పాట్ నువ్వెందుకు వచ్చావు లేపేయాలి పార్టీ ఎవరో కాదు పార్టీ నువ్వు నాకు తెలియదు నువ్వు నాకు తెలుసు అని నన్ను పంపించిన వాడికి తెలియదు ఎవరి పంపించింది తిరువురు నాయుడు అంటారు వాళ్ళెందుకు నన్ను చంపాలి వ్యదుర్లంక జమీందారులతో ఎవరు బంధుత్వం పెట్టుకున్నా వాళ్ళతనికి శత్రువులే మాట్లాడకుండా నాయుడితో చెదరగలు ఓడిపోయే వాళ్ళతో ఉండే కంటే గెలిచే వాళ్ళతో ఉండు నువ్వు రాజాలా బతకటానికి నేను గ్యారెంటీ సార్ చెప్పింది వింటే నువ్వు వాడికో బినామీలా డమ్మి పీస్ అయిపోతు అర్థం కాల ఆయన ఆస్తికి నువ్వు లెక్కలు రాసే గుమాస్తా అవుతావు ఈ నాయుడు చెప్పినట్టు వింటే ఆ ఆస్తి అంతటికి నువ్వే యజమాని మనలో మనం అండర్స్టాండింగ్ వస్తే కోర్టులో జరిగే కేసులని వాపస్ తీసుకొని మూసేసిన ఫ్యాక్టరీలన్నీ మళ్ళీ ఓపెన్ చేసేద్దాం ఊరికే కాదయ్యా పార్ట్నర్షిప్ లోనే ఈ తిరువురు నాయుడు నువ్వు పార్ట్నర్స్ అయిపోవచ్చు లాంటి మంచి వాళ్ళతో ఉంటే నువ్వు ఎంతైనా సంపాదించచ్చు